హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న క్లియరెన్స్ సేల్ పెట్టా కదా, దాంట్లో అయితే ఇంకొన్ని కొన్ని మిగిలినాయండి. ఇంక ఇదే లాస్ట్ వీడియో అండి. క్లియరెన్స్ సేల్లో అయితే ఆల్మోస్ట్ అన్నీ సోల్డ్ అవుట్, ఒక 5-6 పీసెస్ అలా మిగిలినాయి. ఓకేనా? ఇవన్నీ మహేశ్వరి సిల్క్ అండి. 3 మీటర్స్ కూడా మనకి ఓన్లీ 70 రూపీస్లో పెట్టాను కదా. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. అందరి డిస్పాచెస్ మండే అయితే అండి. ఓకేనా? మహేశ్వరి సిల్క్ ఒక్కటే 70 అండి. డోలా కానీ అలానే మ్యాష్ మెలో కానీ జార్జెట్ కానీ ఇవన్నీ కూడా 3 మీటర్స్ 60 రూపీస్ అండి. అంటే మీటర్ 20 రూపీస్ ఓన్లీ. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. లాస్ట్ 5-10 పీసెస్ అండి ఇవన్నీ. ఆల్మోస్ట్ అన్నీ సోల్డ్ అవుట్. ఎవరైనా బల్క్లో రీసేలర్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇది ఇంకొద్దిగా డార్క్ వస్తుంది, మీకు లైట్ కలర్గా పడిందండి. ఇంతవరకు అయితే మహేశ్వరి సిల్క్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మహేశ్వరి సిల్క్ ఓన్లీ 3 మీటర్స్ కూడా 70 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ కట్ శారీస్ అయితే కొన్ని ఉన్నాయని చెప్పాను కదా, నిన్న కాస్ట్ చెప్పడం మర్చిపోయానండి. కాస్ట్ వచ్చేసి 240 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకేనా? ఏ కలర్స్ అవైలబుల్ ఉన్నాయో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇవి వరకే ఉన్నాయండి కట్ శారీస్. మంచి ప్యూర్ జార్జెట్ అండి. ఓకేనా? ఇంతవరకు అయితే కట్ శారీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి రెప్లికా మోడల్లో అండి. ఇవి కూడా కొన్ని పేమెంట్ రాని ఉన్నాయి. ఇవి 150 రూపీస్ పెట్టాను కదా. 3 ముక్కలుగా వస్తుంది, 5 వరకు వస్తుంది. కొన్ని 5+ వస్తాయి, కొన్ని 6 వస్తాయి, కొన్ని 4.8 వస్తాయి. ఇదిగోండి, ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ అండి, రెప్లికా టైపు. ఇదిగోండి, ఇది ఒకటి available, silver shade, black shade available అండి, ఎల్లో షేడ్ అవైలబుల్. ఇవన్నీ 150 రూపీస్ అండి ఏదైనా కానీ. ఓకేనా? గ్రీన్ 199ది ఒక శారీ ఉందండి. ఓకేనా? 199ది మనకి స్పేస్ సిల్క్ టైప్లో వస్తుందని చెప్పా కదా. ఇదిగోండి, 199ది ఒకటి ఉంది కట్ శారీ, గ్రీన్, ఎల్లో. ఓకేనా?
ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. ఇవన్నీ 150 రూపీస్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మ్యాష్మెలో, డోలా, జార్జెట్ ఇవన్నీ అండి. మీకు మీటర్ ఓన్లీ 20 రూపీసే పడుతుందండి. 3 మీటర్స్ వచ్చి 2.5 సరిపోతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఎక్స్చేంజ్ అయితే చేస్తాను. ఓకేనా? చిన్న చిన్న మిస్ప్రింట్ లైన్స్కి కానీ వాటికి మాత్రం చేయనండి. అసలు ఆఫర్ ఐటమ్స్ అయితే డ్యామేజ్ లేకుండా రిటర్న్ చేయను. డ్యామేజ్ అంటే ఏదైనా హోల్ కానీ చినిగిపోయి కానీ ఉంటే అది డ్యామేజ్ అండి. ఇవన్నీ కూడా 60 రూపీస్ ఓన్లీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇంత తక్కువలో మళ్ళీ అయితే రావండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇలాంటి స్టాక్ మళ్ళీ రాదు. 3 మీటర్స్వి రావండి ఇంకా. ఓకేనా? రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చండి. సేమ్ 2 కావాలంటే ఉండవండి, అన్నీ సింగిల్ సింగిలే ఉన్నాయి. 2.5 to 3.2 వరకు రావచ్చండి. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. ఇంత రీజనబుల్ ప్రైస్కి ఎక్కడ దొరకవు మీకు మళ్ళీ ఇంత మంచి డిజైన్స్ మళ్ళీ. ఓకేనా? హ్యాపీగా బుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ అయితే ఆల్ సోల్డ్ అవుట్ అండి. కొన్ని కొన్ని ఉన్నాయి అంతే. దాదాపు జార్జెట్, మహేశ్వరి సిల్క్ ఇవన్నీ ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అండి. అంటే ఇంకా 10, 5, 6, 7 అట్లానే మిగిలినాయి. రీసెల్లర్స్ ఎవరైనా 20-30 పీసెస్ కావాలి అనుకునే వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, చూసారు ఎంత బాగున్నాయి మోడల్స్ కానీ డిజైన్స్ కానీ. 60 రూపీస్ ఓన్లీ అండి. శారీస్లో అయితే ఇది ఒక్కటే మిగిలిందండి. ఫుల్ శారీ అండి 220 రూపీస్లో ఇది ఒక్కటే మిగిలింది. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి.
ఇదిగోండి బాందిని శారీసు, 3 ముక్కల శారీస్ అండి. 5+ వస్తుంది కదా. ఈ శారీస్ అయితే నిన్న అడిగారు, పేమెంట్ రాలేదండి, పక్కన పెట్టాను. 5 minutes అన్నారు, ఇప్పుడు వరకు రాలేదు. ఓకేనా? ఈ 4 శారీస్ అయితే అవైలబుల్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ 4 శారీస్ బాందిని శారీస్ తీసుకోండి. 400 విత్ షిప్పింగ్లో ఇస్తానండి. 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి. సింగిల్ శారీ కావాలంటే 100 రూపీస్, 100, 450 అవుతుందండి. సింగిల్ శారీ కావాలంటే 100 అండి. ఇప్పుడు నేను చూపించే దేంట్లో అయినా మినిమం 5 తీసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్, మినిమం 5 తీసుకోవాలి. అంటే మీరు 5 పీసెస్కి ఓన్లీ 350 పే చేస్తే ఫ్రీ షిప్పింగ్తో వస్తాయండి. 2 పిక్స్ పెడతారండి. ఈ 100 పీసెస్లో 2 పిక్స్ పెడితే అవి సోల్డ్ అవుట్ అని చెప్తే రిమైనింగ్ 98 పీసెస్ పిక్స్ పెట్టమంటారండి. అసలు అంత టైం అయితే లేదండి. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ 60 రూపీస్, హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్. పిక్స్ అయితే పెట్టలేనండి. మీరు ఏదన్నా 5-6 పిక్స్ పెడితే దాంట్లో ఉన్నాయో లేదో చెప్పగలను, లేదా 10 పిక్స్ పెట్టండి, అవైలబిలిటీ చెప్తాను. అంతేగాని నేను మొత్తం మళ్ళీ 90 పిక్స్ తీసి పెట్టాలంటే కష్టమండి. అంత టైం ఉంటే ఇవే వీడియోస్లో రోజు 90-100 రూపీస్ అమ్మే పీసెస్ అండి ఇవి. ఓకేనా? పేమెంట్స్ మాత్రం దయచేసి ఫాస్ట్గా వేయండి. పక్కన పెడితే ఆ పక్కన పెట్టినట్టే ఉండిపోతున్నాయండి. దాదాపు 12 పార్సిల్స్ అయితే అంతే ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్. రోజు ఈ పేమెంట్ రానివి చూసుకొని మళ్ళీ వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నిన్న పెట్టిన 1 2 పార్ట్ 1 పార్ట్ 2లో రెండు ఈ వీడియోలోనే పెట్టానండి. ఓకేనా? నిన్న పార్ట్ 1 పార్ట్ 2లో మిగిలినవి మొత్తం ఇదే వీడియోలో చూపిస్తున్నాను. ఇవన్నీ సీక్వెన్స్ వచ్చినాయండి. ఏదైనా ఒకటి 2 అయినా రావచ్చండి జార్జెట్లో. రాదు, వచ్చినా కానీ ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఇంత తక్కువ కాస్ట్లో పెట్టి నాకు షిప్పింగే ఒక్కొక్క పీస్కి వచ్చేసి 42 రూపీస్ పడుతుంది. చూసారు ఎంత బాగున్నాయి అసలు.